Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ రెసిపీ వచ్చేసి gongura pandumirchi pachadi. ఈ gongura pandumirchi నిల్వ పచ్చడిని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. గోంగూరతో ఎన్నో రకాల పచ్చళ్ళు చేసుకొని ఉంటాము. అందులో ఇదొక వెరైటీ అండి. గోంగూరలో పండుమిర్చి వేసి ఇలా పచ్చడి చేసినట్లయితే నోటికి కమ్మని రుచిగా అనిపిస్తూ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ gongura pandumirchi పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసిద్దాము. నేను ఇక్కడ gongura pandumirchi pachadi రెడీ చేసుకోవడానికి రెండు పెద్ద సైజు కట్టల గోంగూరను తీసుకున్నానండి. దానికి ఒక 200 గ్రాముల పండుమిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం కారం ఎక్కువగానే ఉంటాయండి. ఇలా పొడవుగా సన్నవిగా ఉన్నవి పండుమిర్చి కారంగా ఉంటాయి, లావుగా ఉన్నవి అంత కారంగా అనిపించదు. కారం లేని పండుమిర్చి తీసుకున్నట్లయితే పావు కేజీ వరకు తీసుకోండి, అంటే ఇంకొక 50 గ్రామ్స్ వరకు తీసుకోండి. ఇలా కారం ఉన్న కాయలైతేనేమో 200 గ్రాములు సరిపోతాయి. పండుమిర్చిని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచి వాటి తొడమలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి వేసుకోవాలి. ఈ పండుమిర్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మనం ఈ గోంగూర పండుమిర్చి పచ్చళ్ళు రకరకాలుగా చేస్తూ ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చేసుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా జీలకర్ర పండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టుతో సహా అలాగే వేయండి. పండుమిర్చి వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. నేను ఇక్కడ gongura pandumirchi pachadi రెడీ చేసుకోవడానికి gongura ఆకుల్ని తుంచుకొని శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టానండి. తడి లేకుండా గోంగూరని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి ఇలా కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టినట్లయితే ఈజీగా ఆరిపోతుంది. నిల్వ పచ్చళ్ళలోకి ఏది చేసుకున్నా సరే తడి లేకుండా మనం చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చేసుకున్నట్లయితే పచ్చళ్ళు ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటాయి. బాండీలో వేసి ఈ gongura కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత gongura ఆయిల్లో బాగా ఉడికిపోతూ ఉంటుంది.
ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్ లేకుండా గట్టిగా తుడిచి ఇందులో వేసుకోవాలి. ఒకవేళ చింతపండులో ఏదైనా వాటర్ ఉన్నా కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఉడికించుకున్నట్లయితే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది. ఇలా కొద్దిసేపు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఒక చిన్న బాండిని స్టవ్ పై పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలో మెంతి ఆవా పిండి వేసినట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మెంతులు ఆవాలు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెంతి ఆవాలను వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాతనే మిక్సీలోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పండుమిర్చి వేసుకోండి. ఇందులోనే 2 స్పూన్ల వరకు ఉప్పు వేయాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పు వేసానండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పండుమిర్చిని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చింతపండు గోంగూరని వేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాతనే మిక్సీకి వేసుకోవాలండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే తొందరగా బూజు వచ్చేస్తుంది, పచ్చడి పాడవుతుంది. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి. ఇలా పల్స్ ఇచ్చుకుంటూ పట్టినట్లయితే మనం రోట్లో నూరుకుంటే పచ్చడి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని కొంచెం తీసి వేరొక బౌల్లోకి వేసుకున్నాను. ఈ బౌల్లోకి తీసుకున్నది నిల్వ పెట్టుకుంటున్నానండి. ఒకవేళ ఈ గోంగూర పచ్చడిని అప్పటికప్పుడు తినాలనుకునేవారు ఇలా కొంచెం పచ్చడిని మిక్సీలోనే ఉంచేసి అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పచ్చళ్ళలోకి వేసి ఒక 2 సార్లు పల్సిచ్చిన తర్వాత మనకి ఉల్లిపాయ మరీ మెత్తగా అవ్వదు, అక్కడక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలుగానే ఉంటుంది. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ గోంగూర పండుమిర్చి పచ్చడిని నేను ఇక్కడ పోపు వేసుకోవట్లేదండి, దీన్ని డైరెక్ట్గా తినేయచ్చు. మనం పండుమిర్చిని ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాము, అలాగే గోంగూరను కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం కదా. ఇక ఇందులోకి పోపు అవసరమే ఉండదు. ఒక చిన్న బౌల్ అంతా గోంగూరను తీసి ఇలా ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టనండి. నిల్వ పెట్టేది వేరొక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంతో తిన్నట్లయితే నోటికి కమ్మగా అనిపిస్తుందండి. ఏ కూరలు కూడా అవసరం ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. ఆ ఉల్లిపాయ ఫ్లేవరు, అందులో వెల్లుల్లిని కూడా ఎక్కువగానే వేసాము, పండుమిర్చి, గోంగూర ఇవన్నీ ఫ్లేవర్లు కూడా బాగా తెలుస్తాయి. నేను ఇక్కడ వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడిని మిక్సీ పట్టిన వెంటనే అన్నంలోకి వేసి తిన్నానండి, చాలా సూపర్గా ఉంది.
ఇప్పుడు నేను వేరొక బౌల్లోకి తీసిన పచ్చడిని పోపు వేసి చూపిస్తానండి. దాన్ని నిల్వ పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకే ఆయిల్ వేసుకోవాలి. గోంగూర పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేయాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపునంతా కూడా వేరొక బౌల్లోకి తీసి పెట్టుకున్న గోంగూర పచ్చళ్ళలోకి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే, స్టోర్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే gongura pandumirchi niluva pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది నిల్వ చేసుకుంటామండి. ఉల్లిపాయలు వేసింది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అది 2 రోజుల వరకే ఉంటుంది. ఇలా పోపు వేసి ఎక్కడ కూడా తడి లేకుండా మనం అన్నీ కూడా జాగ్రత్తగా చేసుకున్నాం కదా, ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పోపు అంతా కూడా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో లేదంటే ఎయిర్టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే అంతేనండి, gongura pachadi రెడీ అయిపోయింది. gongura pandumirchi niluva pachadiని ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. 2 విధాలుగా పచ్చడిని ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. నాకు 2 పచ్చళ్ళు కూడా భలే నచ్చాయండి. అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉంది. ఇక 2 రోజుల వరకు నేను ఏ కూర కూడా ముట్టుకోలేదు. ఈ పచ్చళ్ళు నాకు బాగా నచ్చాయి. మీకు నచ్చుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చళ్ళని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.